నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారత ఉత్పత్తులు ప్రపంచ మార్కెట్ ని శాసించాలి అని ప్రధాని నరేంద్ర మోదీ ఎర్రకోటపై నుంచి దేశ ప్రజలకు, పారిశ్రామిక రంగానికి, యువ పారిశ్రామికవేత్తలకు, స్టార్టప్ ఔత్సాహికులకు పిలుపునిచ్చారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశ అభివృద్ధిని తగ్గించడానికి అత్యంత శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా ఎదుగుతున్న భారత్ను నిర్వీర్యం చేయడానికి టారిఫ్ల కుట్రను తెరతీశారు. అయితే భారత్ ఏమాత్రం సడలం లేదు. ఎవరి దయా దాక్షిణ్యాలపై భారత వ్యాపార వాణిజ్య రంగం ఆధారపడి లేదు. భారత్ నుంచి జాలిపడి అమెరికా సహా ప్రపంచ దేశాలు దిగుమతులు చేసుకోవడం లేదు. వారికి అవసరమైతేనే మన దేశం నుంచి వస్తువులు కొనుగోలు చేస్తున్నాయి. ఈ ఒక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకుంటే చాలు, భారత్ ఎగుమతులపై ఎలాంటి బెంగ అవసరం లేదని ప్రధాని మోడీ చెబుతున్నారు. బెదిరింపులకు తలోగ్గే రోజులు పోయాయని ఎర్రకోట నుంచి నినదించారు. ప్రపంచంలో చైనాకు ఒక బ్రాండ్ ఉంది. అదేమిటంటే డూప్లికేట్ వస్తువులు తయారు చేస్తుందని, నాసిరకం వస్తువుల్ని ప్రపంచం మీదికి వదులుతుందని. అదే భారత్కి ప్రపంచ స్థాయిలో ఉన్న బ్రాండ్ వేరు. ప్రాణాలు నిలిపే ఫార్మా దగ్గర నుంచి అత్యుత్తమ నాణ్యతతో కూడిన సాఫ్ట్వేర్ ఎగుమతుల వరకు భారత్ అన్ని రంగాల్లోనూ తక్కువ ధర, అధిక నాణ్యత బ్రాండుతో దూసుకువెళ్తుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కేవలం భారత మార్కెట్పై కన్నేసి అమెరికా వస్తువుల్ని భారత్లోకి డంపింగ్ చేసి భారత ఆర్థిక వ్యవస్థ మీద కన్నేసే సుంకాలు విధించారు. అమెరికాలో ఆవులకు మాంసాహారం పెడతారు. వాటి నుంచి వచ్చే పాలను మాంసాహార పాలు అంటారు. వాటిని ఇండియాలోకి డంపింగ్ చేద్దామనుకున్నారు, అది కూడా పన్నులు లేకుండా. కానీ ఇండియా అంగీకరించలేదు. భారీగా పన్నులు విధించినా సరే అలాంటి వాటిని ఇండియాలోకి చోటు లేదని తేల్చి చెప్పేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏదో భారత్ తన మీద ఆధారపడి ఉందన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. భారతదేశ ఉత్పత్తుల్ని దయతలిచి దిగుమతి చేసుకుంటున్నట్లు టారిఫ్లు వేస్తున్నారు. అవసరం లేని వస్తువుల్ని ఓ దేశంపై ప్రేమతో ఎవరూ దిగుమతి చేసుకోరు. అమెరికా లాంటి స్వార్థపూరిత దేశం అస్సలు చేసుకోదు. భారత్ నుంచి దిగుమతి చేసుకునే ప్రతి వస్తువు అక్కడి ప్రజల అవసరాల్ని తీరుస్తుంది. అంతేకాని భారత్ని బతికించడానికి దిగుమతి చేసుకోవడం లేదు. భారత్పై సుంకాలు విధించడం, ఆంక్షలు విధించడం అమెరికాకు మొదటిసారి కాదు. భారత్ తన భద్రత కోసం అణుపరీక్షలు నిర్వహించినప్పుడు కూడా అమెరికా ఆంక్షలు విధించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారత్ పోఖ్రాన్ టూ అణుపరీక్షలు చేసి తర్వాత అమెరికాలోని క్లింటన్ ప్రభుత్వం భారత్పై కఠినమైన ఆర్థిక ఆంక్షలు విధించింది. అమెరికా చట్ట ప్రకారం కొత్త రుణాలు, రక్షణ, డ్యూయల్ యూజ్ టెక్నాలజీ వాణిజ్యం ఆపేశారు. టారిఫ్ల కంటే తీవ్రమైన ఆర్థిక వాణిజ్య పరిమితులు విధించారు. ఇక రెండు వేల ఒకటి రెండు వేల రెండు జార్జి బుష్ ప్రభుత్వం స్టీల్ టారిఫ్లు ఎనిమిది శాతం నుంచి ముప్పై శాతం వరకు విధించింది. అయినా భారత్ ఎక్కడా తలవంచింది లేదు. అదే సమయంలో ఆ ఆంక్షలు కానీ టారిఫ్లు కానీ భారత్ను ఆర్థికంగా దెబ్బతీసేది కూడా లేదు. అదే సమయంలో అమెరికా మనపై ఆధారపడింది కూడా IT software boom కారణంగా. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల నాలుగు కాలంలో అమెరికా IT దిగ్గజ కంపెనీలు యాక్సెంచర్, ఐబీఎం, మైక్రోసాఫ్ట్ వంటి అమెరికా కంపెనీలు కూడా భారతీయ టాలెంట్ అవుట్ సోర్సింగ్ కి వదలలేదు. అప్పటితో పోలిస్తే ఇప్పుడు ఇంకా భారత్పై ఆధారపడడం పెరిగింది. భారతదేశం అమెరికాకు చేసే ఎగుమతుల వస్తువులు, సేవలు కలిపి రెండు వేల ఇరవై నాలుగులో ఎగుమతుల మొత్తం విలువ సుమారు ఎనభై ఏడు బిలియన్లు, అంటే సుమారు ఏడు పాయింట్ మూడు లక్షల కోట్లకు చేరుకుంది. ఇది భారత్ మొత్తం ఎగుమతులలో పద్దెనిమిది శాతం వాటా. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు గూడ్స్ ఎగుమతులు మాత్రమే రెండు పాయింట్ తొమ్మిది ఐదు బిలియన్ ఉండగా పూర్తి సంవత్సరానికి మొత్తం ఎగుమతులు గూడ్స్ ప్లస్ సర్వీసెస్ ఎనభై నుంచి తొంభై బిలియన్ డాలర్ల మధ్య ఉండొచ్చు. నెలవారీ ఎగుమతులు సుమారు ఎనిమిది పాయింట్ మూడు బిలియన్ ఉండడంతో మొత్తం సంవత్సరానికి సుమారు తొంభై నుంచి వంద బిలియన్లు ఉంటాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. సుంకాల వల్ల ఇవన్నీ ఆపేస్తారా అంటే అసలు అవకాశం లేదు. భారత్ అతి తక్కువ ధరలకు నాణ్యమైన వస్తువుల్ని సరఫరా చేస్తుంది. ఉదాహరణకు ఫార్మాస్యూటికల్స్ రంగం దాదాపు ఎనిమిది బిలియన్ డాలర్ల విలువైన నాన్ పేటెంట్ ఔషధాలను అమెరికాకు ఎగుమతి చేస్తున్నారు. టారిఫ్ల వల్ల ఈ రంగంలో డిమాండ్ తగ్గే అవకాశం లేదు. ఫార్మా ఉత్పత్తులు అమెరికాకు ఎగుమతి కాకపోతే అక్కడ అల్లకల్లోలం ఏర్పడుతుంది. అందుకే ఎగుమతులపై పెద్దగా ప్రభావం పడే అవకాశం లేదు. అలాగని పూర్తిగా ఇబ్బంది ఉండదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. అమెరికా ప్రజలు వస్తువులు కొనలేక వినియోగం తగ్గించుకుంటారు. ఆ ప్రభావం మన మీద పడుతుంది. కానీ ట్రంప్ టారిఫ్ల వల్ల అమెరికా ప్రజలు నష్టపోతారా భారత ప్రజల అన్నది తర్వాత విషయం. కానీ దేశ ఆత్మగౌరవం కాపాడుకోవడం ముఖ్యం. భారతీయుల వ్యాపార ప్రయోజనాలు కాపాడుకోవడం ముఖ్యం. అదే సమయంలో సంక్షోభాల్లో అవకాశాలను సృష్టించుకున్నట్లుగా భారత్ కొత్త మార్కెట్ని అన్వేషించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పటికే భారత్ ప్రత్యామ్నాయంగా మార్కెట్లను వివిధ దేశాల్లో పెంచుకుంటుంది. నైజీరియా, దక్షిణాఫ్రికా, కెన్యా, గినియా ఇతర ఆఫ్రికన్ దేశాలకు భారీ ఎగుమతులను పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఆఫ్రికాలో ఎగుమతులు నలభై ఐదు బిలియన్కి చేరాయి. ఐదు శాతం వృద్ధి నమోదైంది. ఔషధాలు, వ్యవసాయ ఉత్పత్తులకు డిమాండ్ బాగా పెరిగింది. ఆఫ్రికా దేశాలలో ఆరోగ్య సంరక్షణ, ఆహార భద్రతకు డిమాండ్ పెరగడం భారత్ చవకైన జనరిక్ ఫార్మా రంగానికి మార్కెట్ పెంచుతుంది. అలాగే లాటిన్ అమెరికా దేశాలైన బ్రెజిల్, మెక్సికో, చిలీ, అర్జెంటీనా వంటి దేశాలకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వందల ముప్పై నాలుగు మిలియన్ విలువైన ఎగుమతులు చేశాం. Kazakhstan, Uzbekistan, Vietnam, Indonesia, Malaysia, Philippines వంటి దేశాలకు ఎలక్ట్రానిక్స్, మొబైల్ ఫోన్స్, కాంపోనెంట్స్, రసాయనాలు, లైట్ నాఫ్తా, వ్యవసాయ ఉత్పత్తులు ఎగుమతులు పెరిగాయి. అరబ్ దేశాలతో పాటు యూరప్లో కొత్త మార్కెట్లు భారత్కి ద్వారాలు తెరుస్తున్నాయి. బెల్జియం, ఇటలీ, జర్మనీ మన దేశం నుంచి పలు రకాల వస్తువులు దిగుమతి చేసుకుంటున్నాయి. ఇటలీలో అమ్ముడయ్యే కాఫీ ఉత్పత్తుల్లో తొంభై శాతం మార్కెట్ షేర్ మన దేశం నుంచి దిగుమతులదే. ఏ ఒక్క దేశం మీద ఆధారపడకుండా భారత ఎగుమతులు ఉండేలా కేంద్రం new foreign trade policy, P L I schemes, RoDTEP and RoSCTL schemes, district as exports hubs వంటివి ఎగుమతులను ప్రోత్సహిస్తున్నాయి. U A E, Australia, E F T A, Iceland, Liechtenstein, Norway, స్విట్జర్లాండ్తో ఎఫ్ఐటీలు, అలాగే యూకే, ఒమెన్తో చేసుకున్న ఒప్పందాలు అమల్లోకి రాబోతున్నాయి. దీనివల్ల ఎగుమతుల వైవిధ్యీకరణ జరుగుతోంది. అదే సమయంలో ఆపరేషన్ సింధూర్ తర్వాత రక్షణ శాఖ మార్కెట్ మరింత విస్తృతమైంది. ఆపరేషన్ సింధూర్లో Made in India ఆయుధాల పదును ఏంటో ప్రపంచానికి తెలిసింది. దాంతో ఎగుమతులు పెరుగుతున్నాయి. ఇప్పుడు విదేశీ కొనుగోలుదారులకు విశ్వాసాన్ని కలిగిస్తున్నాయని D R D O chairman doctor Samir V Kamat చెబుతున్నారు. భారతదేశ రక్షణ ఎగుమతులు రాకెట్ వేగంతో పెరుగుతున్నాయి. భారతదేశ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్ల విలువైన రక్షణ ఎగుమతులను నమోదు చేసింది. ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోల్చితే పన్నెండు పాయింట్ సున్నా నాలుగు శాతం ఎక్కువ. ఇప్పటికే భారత కంపెనీల భాగస్వామ్యంతో రక్షణ ఉత్పత్తుల్ని తయారు చేసేందుకు ప్రపంచ ప్రసిద్ధి కంపెనీలు వస్తున్నాయి. రఫేల్ యూనిట్ కూడా ఇండియాలో నిర్మిస్తున్నారంటే భారత్ స్వయం సమృద్ధి ఏమిటో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, భారత్ భౌగోళికపరమైన ప్లస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఇండో పసిఫిక్ వాణిజ్యంలో భారత్ తనదైన ముద్ర వేసింది. హిందూ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం, పశ్చిమ మధ్య ప్రాంత ఇండో పసిఫిక్ ప్రాంతం ప్రపంచ వాణిజ్యంలో యాభై శాతం కంటే ఎక్కువ జరిగే సముద్ర మార్గాలు ఇండో పసిఫిక్ ప్రాంతాల్లో ఉన్నాయి. మలక్కా జలసంధి ద్వారా సంవత్సరానికి లక్ష ఓడలు దాటుతాయి. అమెరికా నేతృత్వంలో జపాన్, ఫిలిప్పీన్స్, ఆస్ట్రేలియా దేశాల కూటమి ఇండో పసిఫిక్ ప్రాంతాల్లో ఆధిపత్యం వహిస్తుంది. అమెరికా ఉద్దేశపూర్వకంగానే భారత్ని ఇందులో కలపలేదు. కానీ ఇప్పుడు భారత్ విషయంలో ప్రపంచ దేశాల దృష్టి మారింది. గత పదేళ్ల కాలంలో ఆర్థిక రంగంలో వృద్ధి ప్రభావం, ఆర్థికంగా పదవ స్థానం నుంచి నాలుగవ స్థానానికి చేరుకున్న భారత్ సామర్థ్యాన్ని ప్రపంచం గుర్తిస్తోంది. అందుకే అమెరికాకు ప్రాధాన్యం తగ్గిస్తున్న భారత్ ఇదే ప్రాంతంలో తైవాన్తో వాణిజ్యం, ఫిలిప్పీన్స్తో మిసైల్ సరఫరా, జపాన్తో టెక్నాలజీ సప్లైస్, వియత్నాంతో సైనిక సహకారం, ఇండోనేషియాతో సముద్ర భద్రతా ఒప్పందాలను కుదుర్చుకుంది. అంతటితో ఆగటం లేదు. రష్యా ప్రతిపాదించిన రష్యా ఇండియా చైనా ప్రతిపాదన మరోసారి తెరపైకి వచ్చింది. ఈ మూడు దేశాలు మధ్య రాజకీయ, ఆర్థిక, వ్యూహాత్మక, సాంస్కృతిక సంబంధాలను బలోపేతం చేయడానికి ఏర్పాటైన ఒక అనధికారిక ఏర్పాటు. దీన్ని అధికారం చేస్తే ఇండో పసిఫిక్ ప్రాంతంలో ఇప్పటి వరకు ఉన్న అమెరికా ఆధిపత్యాన్ని పూర్తిగా గండికొట్టేయొచ్చు. ప్రపంచ జనాభాలో ఈ మూడు దేశాల జనాభా ముప్పై ఆరు శాతం. అలాగే ప్రపంచ వాణిజ్యంలో ఈ మూడు దేశాల వాటా ముప్పై ఏడు శాతం. ఆర్ఐసి బలపడితే అమెరికా పని ఏమవుతుందో చెప్పాల్సిన పని లేదు. అంటే భారత్ దీర్ఘకాలిక దృష్టిలో ముందడుగేస్తోంది. నిజానికి ట్రంప్ సుంకాలు విధించింది భారత్పై కాదు, అమెరికా ప్రజలపై. కానీ భారత వస్తువులపై విధించారు. అంటే భారత్ నుంచి దిగుమతి చేసుకునే వస్తువులు, టెక్స్టైల్స్, ఆభరణాలు, ఔషధాలు, ఎలక్ట్రానిక్స్ వంటి ధరలు పెరుగుతాయి. ఈ సుంకాలు దిగుమతిదారులు చెల్లించినప్పటికీ ఖర్చు వినియోగదారులకు బదిలీ అవుతుంది. ఫలితంగా ధరలు పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో అన్ని సుంకాల వల్ల సగటు అమెరికా కుటుంబానికి సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల డాలర్ల నష్టం ఏర్పడుతుంది. భారత్ సుంకాల్లో భాగమైన ఏప్రిల్ రెండు ప్రకటన వల్ల మాత్రమే రెండు వేల ఒక వంద డాలర్ల నష్టం జరుగుతుంది. అమెరికాలో దిగుమతి ఆదాయం వర్గాలపై పదిహేడు వందల డాలర్లు ఎక్కువ భారం అవుతుంది. దీనివల్ల అమెరికాలో ద్రవ్యోల్బణం పెరుగుతుంది. ప్రజలు ఆర్థిక ఒత్తిడికి గురవుతారు. టారిఫ్ల వల్ల బిలియన్ డాలర్ల ఖజానాకు వచ్చి పడతాయన్నది ట్రంప్ సంతోషపడుతున్నారు. కానీ అవి కడుతుంది తమ దేశ ప్రజలే అని గుర్తించేందుకు నిరాకరిస్తున్నారు. అవి ఆయన తెలివితేటలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన స్వతంత్ర దినోత్సవ ప్రసంగంలో దేశీయ స్వయం సమృద్ధి కోసం ఒకరికి తల వంచాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పారు. స్వయం సమృద్ధి అంటే సమున్నతంగా ఉండడం, ప్రపంచ దేశాలకు లేనన్ని వనరులు భారత్కి ఉన్నాయి. అంతకు మించి ప్రపంచ దేశాలను ఎదుర్కొంటున్న మానవ వనరుల కొరత మన దేశానికి లేదు. మన ఆలోచనలే పెట్టుబడిగా ఇప్పుడు ప్రపంచ అవసరాలు తీర్చేందుకు, మనపై ప్రపంచ మార్కెట్లు ఆధారపడేందుకు మన ఉత్పత్తులు అందించవచ్చు. సేవల రంగాన్ని విస్తరించవచ్చు. ట్రంప్ లాంటి వాళ్ళు టారిఫ్లు ఎంత ఎక్కువ వేసినా భారత్కు ఇబ్బంది తాత్కాలికమే అవుతుంది. కొత్త మార్కెట్లు భారతీయ వ్యాపారస్తులకు అందుబాటులో వస్తాయి. ఈ సవాళ్లు భారతదేశానికి ఎగుమతులను మెరుగుపరచడానికి, భౌగోళికంగా వైవిధ్యభరితమైన మార్కెట్లను అన్వేషించుకోవడానికి అవకాశం ఇస్తాయని మార్కెట్ వర్గాలు అంటున్నాయి. ట్రంప్ టారిఫ్లు స్వదేశీ ఉత్పత్తులపై దృష్టి పెట్టేందుకు భారతదేశానికి అవకాశాలు కల్పిస్తాయి. అమెరికాపై ఆధారపడే వాణిజ్యం కూడా తగ్గితే భవిష్యత్తులో భారత్ని బ్లాక్మెయిల్ చేయడానికి అవకాశం ఉండదు. అందుకే ట్రంప్ను అలా వదిలేసి భారత్ తన పని తాను చేసుకోవాలన్న నిర్ణయం అత్యుత్తమమైనదిగా ఉంటుంది. యాభై శాతం కాదు, మరో వంద శాతం టారిఫ్లు వేసుకున్నా భారత్ గట్టిగా నిలబడగలదు. భారత ఆత్మగౌరవం కాపాడుకోగలదు. రేపు ప్రపంచానికి మార్గదర్శకంగా నిలవగలదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృఢమైన విధానాలు, భారత ప్రజల సంకల్పం దీన్ని నిజం చేస్తుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్స్కి కొండంత బలం. అలాగే వీలైనంతగా మన కంటెంట్ని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అలాగే ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుకు నడిపించే బాధ్యత మీ మీదే ఉంది. ఆఫీస్ కూడా తీసుకోవాలనుకుంటున్నాం త్వరలో. మీ అందరూ సహకరిస్తే అది ముందుకెళ్తుంది. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.